నంద్యాల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారానికై CPM పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. యాత్ర ప్రారంభం రోజు CPM కార్యాలయం నుండి ఏకలవ్య నగర్, హరిజనపేట, కొలిమిపేట, నివర్తి నగర్లో పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్ర ద్వారా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను తెలుసుకుంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడమే ప్రధాన ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో CPM పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు P Narasimha, K Mohammed Ghouse, party senior నాయకులు తోట మద్దుల, పార్టీ జిల్లా నాయకులు ఎం రమేష్ నాయక్ మాట్లాడారు. ఏకలవ్య నగర్లో ఉంటున్న కార్మికులకు పట్టణంలో బుట్టలు అమ్ముతున్న సరైన కూలీ రావడం లేదని, బ్రతుకు భారమైందని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువులు వచ్చిన తర్వాత బట్టలు కొనుక్కునే వారే కరువయ్యారని, కావున పట్టణంలో ఉపాధి పనిని ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు. అదేవిధంగా హరిజన పేటలో నెలల తరబడి కాలువలను శుభ్రం చేయడం లేదని, కాలువలో నిలిచి ఉన్న నీటిపై దోమలు విలయతాండవం చేసి ఇళ్లలోకి చొరబడి తినే వస్తువులపైన వాలి అనేక రోగాలకు గురవుతున్నామని, కనీసం 2 రోజులకు ఒక్కసారైనా కాలువలు శుభ్రం చేసే విధంగా చూడాలన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు రామరాజు, వీరసేన, CPM కార్యకర్తలు ఆంజనేయులు, రాణా, సందీప్, హరి, శ్రీనివాసులతో పాటు మరో 30 మంది పాల్గొన్నారు.